రెండు వందల సంవత్సరాల క్రితం, అంటే ఆ టైంలో పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున తను జన్మించింది. ఆ సమయంలో ఎవరికి కూడా చదువు అనేది అందరికీ అందుబాటులో లేదు. కొంతమంది బ్రాహ్మణ్స్ మాత్రమే చదువుకునే అవకాశము, అది ఇంకోటి రాజకుటుంబాలకు మాత్రమే అవకాశం ఉండేది. అది కూడా గురువులు వాళ్ళ ఇళ్ళకి వచ్చి చెప్పడమో లేదా ఆశ్రమాలకు వెళ్ళి చదువుకోవడమో అనేది ఉండేది. అలాంటి సమయంలో మహిళలు చదువుకోవడం అనేది అసలు ఊహించడం కూడా కష్టం. అది అలాంటి దాంట్లలో అంటే ఒకవేళ చదివినా కూడా, అంటే కింది కులాల వాళ్ళు చదివినా కూడా చెవుల్లో సీసం పోయడము, నాలుకలు కట్ చేయడము అలాంటి సమయం అన్నమాట. అలాంటి మహిళలు చదవడం అని ఉండేది కాదు. ఒకవేళ పొరపాటున చదివినా కూడా అది దేశానికి అరిష్టము, ఆ ఊరికి అరిష్టము, తర్వాత భర్త చనిపోతాడు ఆడవాళ్ళు చదివితే, ఇలాంటి ప్రచారాలు ఉండేవి అన్నమాట. అలాంటి సమయంలో ఈయన జ్యోతిరావు పూలే తన బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత స్కూల్స్ పెట్టినారు. స్కూల్స్ పెట్టిన తర్వాత కొంతమంది చదువుకున్న తర్వాత చదువు అనేది చాలా విషయాలను మనం తెలుసుకుంటాము, ప్రపంచాన్ని తెలుసుకుంటాము, మనతో వే వేరే దేశాల్లో ఎలా ఉంటుంది అనేది తెలుసుకుంటాం అనే దాంతో తను చదివి తన భార్యకు కూడా చెప్పడం అనేది మొదలుపెట్టాడు. అప్పుడు వీళ్ళ అప్పుడంతా కూడా బాల్య వివాహాలే జరిగాయి. తన వయసు ఎనిమిది సంవత్సరాలు తన పెళ్ళైనప్పుడు. అప్పుడు తను చదువుకొని, చదువుకున్న తర్వాత నేను నేర్చుకున్న ఒక మంచి విషయాన్ని మనం పది మందికి కూడా చెప్పాలి అనే దాంతో అందరికీ చదువు చెప్పడం అనేది తను మొదలుపెట్టినప్పుడు చాలామంది ఏంటంటే అసలు నువ్వే పాడైపోయి అంటే మొత్తం ఇంకా అందరికి కూడా పాడు చేస్తావా అని చెప్పేసి వాళ్ళ ఇంటికి చాలామంది ఊరి ప్రజలందరూ ఒక దాడి రూపంగా వచ్చినారు. వచ్చి వాళ్ళని ఇంట్లో నుంచి ఎలగొట్టేసినారు. అయినా సరే వాళ్ళు చదువు చెప్పడం ఆపకుండా చదువు చెప్పి ఇక స్కూల్లోకి వెళ్తున్నప్పుడైతే ఆమె మీద పేడ వేయడము, బురద చల్లడము, రాళ్ళు కొట్టడము, రకరకాలుగా ఎన్ని అవమానించినా కానీ ఆమె అవన్నిటిని సహించి తర్వాత దానికోసం ఏంటంటే రెండో చీరను తీసుకెళ్ళింది, అక్కడ మార్చుకొని వెళ్ళడము అనేది. అండ్ అట్లా వెళ్ళి అలా చదువు చెప్పడమే కాకుండా ఇంకా స్కూల్స్ మొదలుపెట్టింది. అప్పుడు ఆమె వయసు పదిహేను సంవత్సరాలు. పంతొమ్మిది సంవత్సరాల కల్లా తను నిజానికి ఒక ప్రిన్సిపల్ కూడా అయిపోయింది. నిజంగా అంటే అంత చిన్న వయసులో ఆమె ఒకటే అన్నదనమాట, నాకేమీ రాదు, నాకు వచ్చింది మీకు చెప్తాను అనేది. అట్లా ఆమె చెప్పి అన్ ఆమె పుణ్యాన తర్వాత చాలామంది ఆమె అంతా బాలికలకు, అది కూడా తక్కువ కులం వాళ్ళని అందరికీ కూడా చదువు చెప్పడం మొదలుపెట్టిన తర్వాత ఈ ప్రభుత్వం గుర్తించి ఆ బ్రిటిష్ ప్రభుత్వాలు కూడా అప్పుడు బాలికల పాఠశాలలు మొదలుపెట్టాయి. మొదలుపెట్టంటే తర్వాత ఇక అన్నీ కూడా ఇప్పుడు బాలిక పాఠశాలలు కానీ వసతి గృహాలు కానీ ఆమె అక్కడితో ఆపకుండా బాల్య వివాహాలను కానీ వితంతు వివాహాలను రద్దు చేయడం కానీ, ఆ కాలంలో సతీ సాగమనం అనే దురాచారం ఉండేది. అంటే ఏంటంటే భర్త చని